కళ్యాణ్ అప్పు పెళ్లి జరగబోతోందా? అనామిక ఏ రకంగా పూర్తిగా కళ్యాణ్కి దూరం అవ్వబోతోంది? కావ్య కనకాలు ఇద్దరూ కలిసి ఏం చేయబోతున్నారు? వీళ్ళిద్దరికీ రాజ్ వాళ్ళ నాయనమ్మ సపోర్ట్ ఉండబోతోందంటే అవుననే తెలుస్తుంది. ఏ అన్యం పుణ్యం తెలియకుండా అనామిక అప్పుని చాలా ఘోరంగా అవమానిస్తుంది. అది తట్టుకోలేని కళ్యాణ్ లాగిపెట్టి ఒకటి పీకుతాడు. అది తన తప్పని తెలుసుకోకుండా కళ్యాణ్ తనని అవమానిస్తున్నాడని బాధపడుతుంది. దానికి అగ్నికి ఆజ్యం పోసి రుద్రాన్ని ఇంకాస్త రెచ్చగొడుతుంది. కానీ అప్పుకి మాత్రం కళ్యాణ్ విషయంలో ఎటువంటి ఫీలింగ్స్ లేవు. ఒకప్పుడు తను ప్రేమించింది, కానీ తర్వాత ఆ విషయాలన్నీ మర్చిపోయింది. గుడ్డిగా ధాన్యలక్ష్మి మాత్రమే అప్పుని నిందిస్తూ ఒక ఆడపిల్ల విషయంలో చేయకూడని తప్పులు చేస్తూనే ఉంది. అనామికని నెత్తిన పెట్టుకుని కోడల విషయంలో అనవసరపు విషయాలన్నింటినీ కూడా నెత్తినేసుకుని కళ్యాణ్ని దూరం చేయడం జరిగింది. కళ్యాణ్ని మొదటి నుంచి ఫస్ట్ నైట్కి దూరంగా ఉంచిన అనామిక తన అహం మీద దెబ్బ కొట్టింది. ఏ మగాడికైనా సరే నువ్వు పనికిరాని వాడివి, నువ్వు చేస్తున్న పని పనికిరానిది అంటే తట్టుకోలేడు. ఆ విషయాలు ఏమీ కూడా ధాన్యలక్ష్మికి పట్టలేదు. ఎంతసేపు తను అప్పుని తిట్టడం మొదలుపెట్టింది. కానీ ఫస్ట్ టైం అప్పు అలాగే కళ్యాణ్ ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు అనామిక కళ్యాణ్ మీద కేసు పెట్టడం, కళ్యాణ్ని విడిపించడం కోసం కావ్య ఎంతలాగా బాధపడిందో అదంతా చూసి అనామిక కనీసం కేసు వాపస్ కూడా తీసుకోనని భీష్మించి కూర్చోవడంతో ధాన్యలక్ష్మికి అసలు ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనే విషయం అర్థమవుతుంది. ఇక రాబోయే కాలంలో ఏం జరగబోతుంది అంటే, ఈ ఆల్రెడీ బెంగాలీలో ఈ సీరియల్ ఆల్రెడీ జరుగుతుంది కాబట్టి దాన్ని రీమేక్ కాబట్టి కళ్యాణ్ అప్పు పెళ్లి చేసుకోవడానికి పునాది ఇక్కడే పడుతుంది. కళ్యాణ్ వాళ్ళ నాన్న ఏమంటాడంటే, అప్పుని ఒక్క మాట అంటే ఊరుకునేది లేదని, కావ్యని ఏమైనా అన్నా కూడా నేను తట్టుకోలేనని, తండ్రిగా నేను తీసుకోలేని బాధ్యత కూడా అన్నా వదనలుగా వాళ్ళిద్దరు రాజ్ కావ్యలు ఇద్దరు వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి విడి విడిపించారంటే, ఇక కనకం ఏమంటుందంటే, ఇప్పుడు మీ అబ్బాయితో మా అమ్మాయికి సంబంధం కట్టి ఇద్దరిని పోలీస్ స్టేషన్కి ఇచ్చి రేపొద్దున కోర్టుకి ఇచ్చారు. నా బిడ్డకి ఇంకా పెళ్లి కాలేదు, ఏమైనా జరిగితే ఎవరమ్మా రెస్పాన్సిబిలిటీ అంటే, ఇక కావ్య కావ్య కళ్యాణ్ ఇద్దరు కూడా అప్పు విషయంలో ఒక నిర్ణయం తీసుకుంటారు. అదేంటి అంటే, అప్పు కళ్యాణ్ వాళ్ళ ఇంట్లో ఉండేటట్టే. అయితే వాళ్ళ ఇంట్లో ఉండి ఒక స్నేహితురాల్లాగే ఉండి మొత్తం ప్రపంచానికి చాటి చెప్పాలని అనుకుంటుంది. కానీ దానికి అప్పు ఒప్పుకోదు. ఎందుకనంటే గతంలో కళ్యాణ్ని ప్రేమించింది. ఎంత కాదనుకున్నా కూడా తన విషయంలో కొద్దిపాటి ఫీలింగ్స్ అయినా ఉంటాయి. దూరంగా ఉండి ఆ లైఫ్ నుంచి పక్కకి వెళ్ళిపోదాం అనుకున్న అప్పు కళ్యాణ్ ఒక కాపురం బాగుపడడం కోసం అప్పు దుగ్గిరాల కుటుంబంలోకి వెళ్ళడానికి సిద్ధమవుతుంది. ఇక ఆ తర్వాతే అసలు కథ మొదలవుతుంది. అనామిక చిన్నంగా దూరం అవ్వటం, అప్పు కళ్యాణ్కి దగ్గర అవ్వటం, ఇద్దరూ ప్రేమించుకోవటం, పెళ్లి దాకా దారి తీయడం జరుగుతుంది.